Hi guys, welcome back to my channel Raji's World. ఈరోజు అయితే ఒక చిన్న రెసిపీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే పాలకూర కట్ చేస్తున్నాను. ఈ మధ్య పాలకూర ఉల్లికారము, మెంతికూర ఉల్లికారము ఎక్కడ చూసినా బాగా వీడియోస్ వస్తున్నాయి యూట్యూబ్, ఇన్స్టా, షార్ట్స్లో. సరే ట్రై చేద్దాము అని ఒకసారి ట్రై చేశాను. ఈ వీడియో వచ్చేసి ఒక 1 మంత్ అయిపోతుంది తీసి కూడా పోస్ట్ చేయడం మర్చిపోయాను. ఏం లేదు, చాలా సింపుల్ రెసిపీ. పాలకూరని అయితే ఫస్ట్ చాలా ఫైన్గా చాప్ చేయాలి. ఆనియన్, వెల్లుల్లి, ఉప్పు, కారం, కొంచెం ధనియాలు, కొంచెం జీరా మిక్సీ చేయాలి. తాలింపు పెట్టిన తర్వాత ఈ మిక్సీ చేసిన పేస్ట్ ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పాలకూర వేయాలి. చేయడానికి చాలా సింపుల్గా ఉంది, చూడడానికి కూడా చాలా ఈజీ, వావ్ అన్నట్టు ఉంది. కానీ తింటే అయితే మాకు అస్సలు నచ్చలేదు. మా ఇంట్లో మా వారికి, మా పిల్లలకి ఎవరికి నచ్చలేదు. చాలా వేస్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం ఇలా నేను వంట చేసినప్పుడు ఇంత ఘోరంగా ఫెయిల్ అవ్వడం, ఎక్కడ మిస్టేక్ జరిగిందో, ఏ క్వాంటిటీ తక్కువ వేసానో ఎక్కువ వేసానో తెలియలేదు. కానీ ఐటెం మొత్తం అయితే డస్ట్బిన్లోకి వెళ్ళిపోయింది. నేనైతే ఆల్టర్నేట్గా బెండకాయ తాలింపు చేశాను ఆ రోజు. అదే బెండకాయ చేయకపోయి ఉంటే అప్పటికప్పుడు నేను ఏం చేయాల్సి వచ్చేదో. నేను కొత్తగా ఏదైనా ట్రై చేసినప్పుడు మాత్రం ఏదో ఒకటి చేస్తాను. అప్పుడప్పుడు కొత్తవి కూడా ట్రై చేయాలి. ఎప్పుడూ పాత వంటకాలే తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా. కానీ రెసిపీ అయితే ఫెయిల్ అయిపోయింది. కానీ అందరి ఛానల్స్లో ఎక్కడ చూసినా వ్యూస్ అయితే ఫుల్ మిలియన్స్లో వస్తున్నాయి, లైక్స్ మిలియన్స్లో. ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళలో మీరు ఎవరైనా ఉన్నారా ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు, మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది మీకు ఎలా వచ్చింది అనేది. నేనైతే చాలా రెసిపీస్ నేర్చుకున్నాను యూట్యూబ్లో చూసి, ఎందుకంటే నేను బేసిక్స్ కూడా యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. నాకు మ్యారేజ్ అయిపోయిన వెంటనే నేను ఫస్ట్ ఢిల్లీ వెళ్ళాను, వెంటనే 1 మంత్కే. అప్పుడు నాకు అసలు ఏమీ తెలియదు, అన్నం కూడా వార్చి వండడం కూడా రాదు, రెసిపీస్ అయితే అసలు ఏం రాదు. పప్పు దగ్గర నుంచి పచ్చడి దగ్గర నుంచి నేను అన్నీ యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. పక్కన అమ్మ లేదు, ఎవరూ లేరు, అత్త కానీ తెలిసిన వాళ్ళు కానీ మన అంటూ ఎవరూ లేరు. నేను ఎటు చూసినా నార్త్ ఇండియన్స్ అందరూ హిందీ వాళ్ళే. అది కూడా మేము సివిల్లో ఉన్నాము, క్వార్టర్స్లో అన్నా ఉంటే ఓకే. అప్పుడు మేము రెంటెడ్ ఇంట్లో ఉన్నామన్నమాట. ఎవరూ తెలియదు, హిందీ అక్షరం ముక్క రాదు, ఎవరిని ఏం అడగాలి, వాళ్ళేమో రొట్టెలు తింటారు, మనమేమో అన్నం తింటాము. అలాంటి టైంలో కూడా నేను యూట్యూబ్లో చూసే బేసిక్స్ కూడా నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. పెళ్ళికి ముందు నేను ఏం చేయలేదు. అలా చేసినప్పుడు కూడా పర్లేదు, అంటే అప్పట్లో నేను అన్ని కొత్త కొత్త వంటలు అయితే ట్రై చేశానని చెప్పను. బేసిక్స్ అమ్మ వాళ్ళు ఏ అయితే చేస్తారో సింపుల్ సింపుల్ రెసిపీస్ అయితే ట్రై చేసేదాన్ని. ఓకే, తినేటట్టయితే వచ్చేయి. అలాంటిది ఈసారి ఎందుకు ఇలా అయిపోయిందో నాకైతే అర్థం అవ్వలేదు, మొత్తం ఫెయిల్ అయిపోయింది. నా వాయిస్ అయితే ఇగ్నోర్ చేయండి, కొంచెం జలుబు తగ్గట్లేదు. అంటే వీడియోస్ లేట్ అయిపోతున్నాయి, పోస్ట్ చేయట్లేదు ఈ మధ్య రెగ్యులర్గా, అందుకని పోస్ట్ చేస్తున్నాను. వాయిస్ బాగాలేకపోయినా ప్లీజ్ ఇగ్నోర్ చేయండి వాయిస్ని. అందుకే షార్ట్స్ కూడా పెట్టలేకపోతున్నాను ఈ మధ్య ఎక్కువగా.
చాలా సింపుల్గా అయిపోయింది రెసిపీ అయితే, కానీ ఎవరికి నచ్చలేదని చెప్పాను కదా. ఇది ఒకవేళ మీకు నా లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని మూమెంట్స్ షేర్ చేసుకోవాలి అని అనుకుంటే, ఒకవేళ మీకు కావాలి అంటే నేను షేర్ చేసుకుంటాను, కమెంట్ చేయండి. చిన్న చిన్నవి నాకు మ్యారేజ్ అయినప్పటివి, ఎవరికైనా పెళ్ళైన కొత్తలో కొన్ని కొన్ని జ్ఞాపకాలు అనేవి ఉంటాయి అందరికీ, నాకు ఒక్కదానికనే కాదు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కొన్ని కొన్ని స్వీట్ మెమొరీస్ అప్పట్లో వచ్చి రాని వంటలు కానీ ఏదైనా కానీ లైఫ్ స్టైల్ గురించి కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. కమెంట్ చేయండి కావాలి అన్న వాళ్ళు. డైలీ వ్లాగ్లో కొంచెం కొంచెం షేర్ చేసుకుంటాను. వీడియో ఎలా ఉంది, బాగుంటే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much for watching. ఇది ఇవాళ వీడియో రెసిపీ. చూసారా లాస్ట్లో ఎంత బాగుందో కడాయిలో చూడడానికి. Okay, bye friends.